Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. 5 మినిట్స్లో అయిపోయే అప్పడాల బజ్జీలు చేస్తున్నానండి. చూడండి, కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను. చూడండి, నేను అప్పడాలు తీసుకున్నానండి. అలాగే అవి కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. గుండె ఒక గిన్నె తీసుకొని శనగపిండి తీసుకొని ఒక కప్పు శనగపిండి అండి, ఒక హాఫ్ కప్పు వేయించి బియ్య పిండి, ఒక స్పూన్ వేయించి మిరియాల పొడి, ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ కారం అండి, చిన్న స్పూన్లండి. రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వాముని ఒక పెద్ద స్పూన్ తీసుకున్నానండి, బాగా నలిపి వేసుకుంటున్నానండి. అది కూడా వేసుకున్నాక పిండిలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు తినే సోడా అంటారు కదండి, టేస్టింగ్ తినే సోడా అంటారు కదా, అది వేస్తున్నానండి. సోడా ఉప్పు అంటారు, తినే సోడా అంటారు. అది కూడా వేసి బాగా కలుపుకోవాలండి, అంత చిక్కగా కలుపుకోవాలి. ఇదిగోండి, తీసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ కూడా పోసుకుంటున్నానండి. ఒక్కో అప్పడాన్ని అలా ముంచుకొని వేసుకోవాలండి ఒక్కొక్కటిగా. మీడియం ఫ్లేమ్ పెట్టండి, మరి హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది, లోన పిండి పిండిగా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అలా ఒక్కొక్కటిగా వేసుకోండి, 1 2 వేసుకోండి. నేను అలా వేసి తీస్తున్నానండి. ఇది మ్యారేజ్ ఫంక్షన్లో అట్లా, అలాగే ఏ ఫంక్షన్ అయినా కూడా కొంచెం తక్కువ బడ్జెట్లో అయిపోద్ది అనేసి ఇవి బజ్జీలు చేస్తారండి. మీరు కూడా ఈజీగా అయిపోతుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇగోండి, నేను అన్నీ అలా వేసుకున్నానండి. ఇగోండి, అలా వేసుకుని పక్కన పెట్టుకున్నాను. పిండి కలిపేటప్పుడు ఒక్క 2 స్పూన్లు చిన్న స్పూన్లతో ఆయిల్ వేసుకుని, మరుగుతున్న ఆయిల్ వేసుకుని కలుపుకోండి. మంచి టేస్టీగా బాగా వస్తుందండి. ఈ అప్పడం బజ్జీతో టమాటా సాస్ చాలా బాగుంటుందండి. ఇలా ముంచుకొని తినండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye friends.